గుణవతి అయిన భార్య మీ ఇంటికి వస్తే, నీకు భార్యగా దొరికితే, ఆమె పనిలో అభివృద్ధిని కోరుకొని ఏం చేస్తుందో తెలుసా? ఆమె జ్ఞానం కలిగిన స్త్రీ, దేవుని యందు భయభక్తులు కలిగిన స్త్రీ, జ్ఞానం కలిగి తన కుటుంబాన్ని కట్టుకుంటుంది, తన పనిని అభివృద్ధి చేసుకుంటూ ఉంది. దైవ జ్ఞానం కలిగిన స్త్రీ. ఈ లోక సంబంధమైన జ్ఞానం కాదు, పైనుండి వచ్చే జ్ఞానం, దైవ జ్ఞానాన్ని కలిగిన స్త్రీ గుణవతి అయిన భార్య. అందుకే ఆమె తన పనిని అభివృద్ధి చేసుకుంటుంది. అంటే ఈ విషయాన్ని జాగ్రత్త గ్రహించాలి. ఆమె పొలమును చూసి దానిని కొంటది. ఎలా కొంటది? పని అభివృద్ధి చేసుకుంటుంది, పనిని వృద్ధి చేసుకుంటుంది, కష్టపడి పని చేస్తుంది, సోమరితనముతో ఉండదు. తనకు వచ్చినవి అన్నీ కూడా పొదుపు చేసుకొని, పిసినితనంగా కాదు, మీరు గుర్తించాలి. పిసనారితనం వేరు, పొదుపు వేరు.